మనుషులు నీకు ఏ ముద్ర వేసినా గుర్తు పెట్టుకోరి, ఏ ముద్ర వేసినా గాని దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. మనుషులు ఎన్నో ముద్రలు వేస్తారు. మన మంచి వాళ్ళమైతే ముద్ర ఎందుకు వేస్తారంటారా? కొంతమందికి మంచి వాళ్ళకైనా కానీ ముద్ర పడుద్ది, ఏ పాపం లేకుండా కూడా ముద్ర వేస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా. అయితే లేఖన భాగం చదువుకుందాం. ఇక్కడ పాపాత్మురాలని ఒక ముద్ర ఉంది ఒక స్త్రీకి. ఏ ముద్ర అంట? పాపాత్మురాలైన స్త్రీ. ఆమె ఎవరు పిలవలేదు ఆమెని. ఆమె పేరేంటంట? పాపాత్మురాలని ముద్ర కలిగిన స్త్రీ. ఈ లోకం వేశారు, అమ్మాయి పాపాత్మురాలు ఎవరి ఇంటికి రానియకూడదు, ఎవరు ప్రార్థన పెట్టినా కానీ వాళ్ళ ఇంటికి రానియకూడదు, ఏసై వచ్చినా కానీ ఆమెకు చెప్పకూడదు, ప్రార్థన ఆరంభం అవుతున్నా కానీ ఆమెను అసలు మన ఇంట్లో కూడా రానియకూడదు, ఆమెతో మాట్లాడకూడదు, ఈమె చాలా పాపాత్మురాలు అని ఆమెకు ముద్ర వేశారు. ఏసయ్య బేతనీలోని గ్రామంలో సీమోను ఇంటికి వచ్చాడు భోజనానికి. వచ్చినప్పుడు ఆమె, నేను ఇంత ఘోర పాపిని, నన్ను ఏసయ్య క్షమిస్తాడో లేదో అని ఆలోచించి ఆగిపోలా. ఏసయ్య ఫలానా సీమోను ఇంటికి వచ్చాడని తెలిసి గబగబా ఎవరు పిలవకుండా ఏం చేసింది? ఒక సేరున్నర మంచిది సువాసన కలిగిన అత్తరు తీసుకొని గబగబా ఇంట్లోకి నెట్టుకొని వచ్చింది జనాన్ని. వామ్మో ఏంది వస్తుంది అనుకున్నాను వచ్చేటప్పుడు కూడా. రాగానే ఆయన భోజనానికి కూర్చున్నాడంట. కూర్చున్నప్పుడు గబగబా తీసుకొచ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి తలతో తుడిచి ఆ అత్తరు ఆయన కాళ్ళ మీద పోసేసింది. హల్లెలూయా. అయితే ఆయన ముట్టుకొని, యేసయ్యను ముట్టుకొని చూడండి, ఒక మనిషి వచ్చి కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ పాదాలు ముద్దు పెట్టుకుంటుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఈమె ఎవతయ్యో, ఈమె ఎటువంటిదో, ఈమె ఎంత పాపాత్మురాలో ఈయనకు తెలియదట్టుంది అని సీమోను అనుకుంటున్నాడంట తన మనసులో.
ఇంటికి పిలిచిన ఆయన యేసుని.
ఏమనుకుంటున్నాడు? యేసయ్యని పిలిచాడు కయ్యా ఈరోజు మా ఇంట్లో విందు చేయాలని పిలిచిన ఆయన అనుకుంటున్నాడంట. ఈమె ఎవతియో, ఈమె ఎటువంటిదో ఆయనకి తెలియదు, ప్రవక్త అయితే ఈయన ఎప్పుడో తెలుసుకునేవాడే అని పిలిచిన సీమోను ఆయన హృదయంలో అనుకుంటే దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన అన్నాడంట, సీమోను నువ్వెందుకు ఆలోచన చేస్తున్నావు? నీ ఇంటికి వచ్చాను, నువ్వు నీళ్ళు ఇచ్చావు. ఇంకా వెనకాల స్టోరీ అదంతా చెప్తాంటే ఏం లేదు, మీ అందరు విన్నదే. నీ ఇంటికి వచ్చాను, నువ్వు నీళ్ళు ఇచ్చావా? ఇవ్వలేదు. కానీ నువ్వు చూడు, వచ్చినప్పటి నుంచి కన్నీళ్లతో కాలు కడుగుతూనే ఉంది, ముద్దు పెడతనే ఉంది. నన్ను ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నాకు నీళ్ళు ఇవ్వలేదు, ముద్దు పెట్టుకోలేదు, ప్రేమగా హత్తుకోలేదు. కానీ వచ్చినప్పటి నుంచి కాళ్ళు కడుగుతుంది, ఏడుస్తుంది, ముద్దు పెట్టుకుంటుంది, అత్తరు పూసింది. ఈమె మంచి కార్యం చేసింది, ఈమె ఆటంకపరచొద్దు.
ఏమన్నాడు? ఆమె ఎవరంట? ఆమెకి ఏ ముద్ర ఉంది? పాపాత్మురాలైన స్త్రీ. ఇక్కడ లోకంలో ఇదిగో ఈమె పాపాత్మురాలు, ఈమె మంచిది కాదు, ఈమె అది ఇదని ఎన్నో ముద్రలు లోకంలో నీకు వేసినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఎలా మార్చుకొని బ్రతికితే. ఆమె లాజరు సహోదరి అయిన మరియా, ఆ పాపాత్మురాలైన స్త్రీనే లాజరు సహోదరి అయిన మరియా. ఈమె అక్క కూడా ఉంది, ఆమె పేరేంది? మార్త. అర్థమవుతుందా? ఇది 4 సువార్తలలో ఉంది వీళ్ళ చరిత్ర. ఈ 4 సువార్తలో కూడా మనం చూస్తే ఒక్కనేమో బేతని అని రాయబడింది, కానీ ఆమె పేరు 2 చోట్ల 3 చోట్ల ఆమె పేరు రాయబడాల. స్త్రీ అని రాయబడింది కానీ మరియా అని రాయబడాల. యోహాను సువార్తలో రాయబడింది మరియా అని. అయితే ఈ మరియా పాపాత్మురాలని పేరు పెట్టబడింది ఆమెకి. ఈ మరియని దేవుడు అన్నాడు, అమ్మా నువ్వు ఎక్కువ పాపాలు చేసావు కాబట్టి, ఎక్కువ కన్నీళ్ళు కార్చావు కాబట్టి నీకు నీ పాపము కడుగబడింది, నువ్వు ఇంకా సమాధానము గలదానివి పొమ్ము అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? ఇక నువ్వు పాపం చేయకమ్మా, నువ్వు సమాధానం. అంటే పాపం చేసిన రోజులు ఆమె సమాధానం లేదు. కుటుంబంలో ఎవరు కలవనియట్లా, బంధువులు ఎవరు కలవనియట్లా. ఎందుకంటే ఆమె వస్తే మా పరువు పోద్దేమో, ఏమో చేసే తప్పుడు పనికి మా ఇంట్లో ఏమనుకుంటారు, వామ్మో ఈమె వస్తే మా పరువు పోద్దేమో, పలానా ఆయన పిల్ల అంటే తండ్రికి నామోసి. అర్థమవుతుందా మీకు? బంధువులలో పలానా ఆయన భార్య అంటే వామ్మ తప్పుడు మన ఇంటికి వస్తే అని ఆలోచించామని వెలివేసినట్లుగా, ఒక ముద్ర వేసినట్లుగా ఆమెని మనం గుర్తించగలం. అయితే ఆ స్త్రీ దేవుని యొద్దకు ఎప్పుడైతే వచ్చిందో దేవుడు ఆమెతో అన్నాడు, అమ్మా నువ్వు ఇంకా సమాధానం కలదాని అయిపోయి ఇంకా పాపము ఏమన్నాడు, ఇంకా నువ్వు పాపం చేయకు. ఈ లోకం అందరు ఇందాక అక్క సాక్ష్యం చెప్పింది, చాలా బాధ అనిపించింది. పరాయి వాళ్ళు ఎవరెవరు అన్నా కానీ ఏమనిపించింది, కానీ కన్న తల్లిదండ్రులు అంటే, తోడబుట్టిన వాళ్ళు అంటే చాలా బాధ ఉంటది. ఉంటదా ఉండదా? పిచ్చం కావచ్చు, తెలియలేకపోవచ్చు, కానీ మనసులో బాధ ఉంటది. అలాగనే ఆ ఒక సమాధానం లేదు, లోపల బాధ ఉంది. ఆ పాపాత్ముడైన స్త్రీకి బాధ ఉంది. కానీ యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు యేసయ్య ఏం చేశాడు? పో అని ఎల్లగొట్ల, దగ్గర తీసుకుని అమ్మా నువ్వు సమాధానం వెళ్ళు, ఇంకా నిన్ను నువ్వు పాపము. ఆ స్త్రీ మానుకుంది. ఏమైపోయింది? యేసయ్య పాదాలు ఎప్పుడు ఆమె పట్టుకుందో ఆమెలోని పాపం బయటికి వెళ్ళిపోయింది, పరిశుద్ధత ఆమెలోకి వచ్చింది. హల్లెలూయా. అయితే ఆమెకి ఏం చేస్తుందంట? మార్త ఇంటికి తీసుకొచ్చిందంట యేసయ్యని. ఈ చరిత్ర కూడా మీకు తెలుసు. ఇంటికి తీసుకొస్తే ఏం చెప్తుంది? ఇంకా నా పాపాలు క్షమించింది యేసయ్య, నాకు సమాధానం లేక నేను ఎవరెవరి దగ్గరనో ప్రేమను వెతికాను, కానీ నాకు ప్రేమ దొరకలే, కొదువైపోయింది. డబ్బులు ఇస్తున్నారు, పాపం అయిపోతుంది, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు దగ్గర తీసేవాళ్ళు ఎవరు లేరు. నేను పాపాత్మురాలై ఉండగానే నన్ను యేసయ్య దగ్గర తీశాడని ఆయన చెప్పే ప్రతి మాట కూర్చొని ఉంటుందంటే ఎక్కడ దేవుని పాదాల యొద్ద కూర్చొని మరియా ఎప్పుడు ఆయన చెప్పే మాటలన్నీ వింటుందంట. ఎవరు చెప్పే మాటలు? యేసే చెప్పే మాటలు వింటుందంట. ఈ లోకంలో ఒక ముద్ర కలిగిన నువ్వైనా సరే ఇంకొకరైనా సరే బాధపడొద్దు, కానీ నీ బ్రతుకు మారాలి. ప్రభువును నమ్మక ముందు నువ్వు ఎలా ఉన్నావో ప్రభువు నమ్మిన తర్వాత నీ బ్రతుకు మారాలి. యేసే దగ్గరికి రాకముందు ఆమె జీవితం వేరు, యేసే దగ్గరికి వచ్చిన తర్వాత ఆమె జీవితం మారిపోయింది. ఎలా అంటే దేవుడు చెప్పే ప్రతి మాట నా వింటుంది. హల్లెలూయా. అంతకుముందు ఆమె దగ్గర తీసిన వాళ్ళు లేరు, ఆదరించిన వాళ్ళు, ఇది తప్పని చెప్పిన వాళ్ళు లేరు. కానీ యేసే మాటను విన్నప్పుడు నేను చేసేది తప్పు, ఇది కరెక్ట్ కాదని నీ అంతరాత్మకు తెలిసినప్పుడు దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టి యేసయ్యని వెంబడిస్తే యేసయ్య నిన్ను విడిచిపోడు. హల్లెలూయా. ఇక్కడ ఏం చేసిందంట? యేసయ్య సువార్త చెప్తున్నాడు, మార్తమ్మ ఇంటికి పిలిచి నా పనులు చేసుకుంటుంది. కానీ మరియ మటుకు యేసయ్య పాదాల దగ్గర కూర్చొని శ్రద్ధగా వింటుంది. దేవుని యందు శ్రద్ధ కలిగి ఉండాలి. మరి హృదయము మార్చివేసిన దేవుని మాటలు వింటుందామా? ఏం చేస్తుంది? మార్చివేసిన దేవుడు మార్చిన హృదయంలో ఏం నాటబడుతున్నాయి? దేవుని ప్రతి మాట నాటబడుతుంది. ఒకప్పుడు ముద్ర వేయబడిన ఆ స్త్రీ మరియా ఇప్పుడు సాధువుగా ప్రేమగా ప్రేమించే విధంగా మారిపోయింది. ఎవరు ఇంకా అనుకుంటుంది, ఎవరు నన్ను ప్రేమించకపోయినా నా తండ్రి నన్ను, ఆ ధైర్యం ఉండాలి. ఏముండాలి? ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నా తండ్రి ఉన్నాడు, ఆయన చేతిలో నేనున్నాననే ధైర్యముగా జీవించాలి. అయితే ఇక్కడ ఒక మాట రాయబడింది, చదవండి. లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనములో మాట చదవండి. ఆసక్తితో వింటుందంట వాక్యం. ఏంటో ఏంటండి?
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
ఆ
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఆ ఆయన బోధ వినుచుండెను. చాలు. ఏం చేస్తుంది? యేసయ్య మాట వింటుంది. ఒకప్పుడు ఆమెతో మాట్లాడే వాళ్ళు లేరు, దగ్గర తీసి పలకరించి పక్కన కూర్చోబెట్టుకునే వాళ్ళు లేరు. కానీ యేసయ్య ప్రేమ స్వరూపుడు, ప్రేమమయుడు. ఆయన దగ్గర తీసుకొని ఏం చెప్తున్నాడు? దేవుని వాక్యం, అమ్మ నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా నడిస్తే మంచిది, పరలోక రాజ్యం ఇలా చేస్తావు అన్ని దేవుని మాటలు ఆయన బోధిస్తున్నప్పుడు, పరలోక రాజ్య సంగతులు ఆయన చెప్తున్నప్పుడు శ్రద్ధతో ఆసక్తితో ఆయన వింటున్నట్టు మనము నేర్చుకుంటున్నాము. హల్లెలూయా. అంటే పాపములో ఉన్నప్పుడు ఎవరి దగ్గర తీలా, అర్థమవుతుందా? యేసయ్య దగ్గరకు వస్తే నీ పాపం నుండి దేవుడు ఏం చేస్తాడు? నిన్ను విడిపిస్తాడు. అంటే నువ్వు ఫస్ట్ ఒకవేళ తప్పు చేసి ఉన్నా తర్వాత దాన్ని ఏం చేయాలి? విడిచిపెడితే దేవునికి దగ్గర అవుతావు. గుర్తు పెట్టుకోవాలి. ఏం చేయాలి? విడిచిపెడితే దేవునికి దగ్గర అవుతావు. ఎమ్మడి పెట్టుకుని ఉంటే కాదు. ఆమె సమాధానం ఎప్పుడు పొందింది? యేసయ్య పాదాల వద్దకు వచ్చినప్పుడు సమాధానం పొందింది. ఇప్పుడు సమాధానంగా యేసు పాదాల వద్ద కూర్చొని వాక్యము వింటుంది. అంటే ప్రార్థన చేసే అనుభవం. హల్లెలూయా. పాపం నుంచి విడిపించిన తర్వాత ఏం చేసింది? హృదయం మారిపోయింది. ఇంకా ప్రార్థన విడవట్లా.
ఏసే పాదాలు ఎడవట్లే, పాదాల కాడ కూర్చొని వింటుందంట. ఏం చేస్తుంది? ప్రార్థన చేసే స్త్రీగా ఈమె మారిపోయింది. రెండో విషయం చూసినట్లయితే అక్కడ ఆమె సేరున్నర తీసుకొచ్చిందంట. ఇక్కడ రాయబడాలి. ఇక్కడ ఏం రాయబడిందంటే సీమోన్ ఇంట్లో అని రాయకుండా, సీమోన్ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ఇంకో ఇంత ఇంత అది పరిమళ, అదే దాని పేరు అట్లా అత్తరు దాన్ని ఇంత సేరున్నర అరసేరని ఏం రాయబడింది. కానీ ఇక్కడ యోహాను సువార్తలో 12వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది. ఇక్కడ సేరున్నర తీసుకొచ్చి ఏం చేసిందంట? పోసేసిందంట. ఒక్కసారే దేవుణ్ణి ఆ పాదాల మీద పోసినట్లుగా, నెత్తిన పోసినట్లుగా బైబిల్ గ్రంథంలో 4 సువార్తలు కూడా ఈమె పేరు రాయబడింది. అర్థమవుతుందా? ఏం చేయబడింది? ఆమెకున్నది ఏం చేసింది? తీసుకొచ్చి ఆమె ఎంతో విలువ పెట్టి కొనుక్కున్నది ఆమె అర్పించిందంటే దాని గుర్తు ఏందో తెలుసా? నా పాపాలు పరిశుద్ధపరిచిన దేవుడు. హల్లెలూయా. అత్తరు సువాసనగా మార్త మారిపోయింది. ఏమైపోయింది? సువాసన ఎంతగా ఇప్పుడు దుర్వాసన ఆమె హృదయంలో, అప్పుడు పాపంలో ఉన్నప్పుడు ఆమె అందరూ దుర్గంధంలాగా దుర్వాసనలాగా దూరంగా ఉండవు, పక్కనుండో ఉండగా కానీ అనే విధంగా స్థితిలో నుంచి ఇప్పుడు యేసు ఏ స్థితిలోకి తీసుకొచ్చాడు? సువాసనగా ఆమె హృదయాన్ని మార్చివేశాడు. అయితే ఇక్కడ ఆరాధనకి గుర్తు. మనము ఒకప్పుడు తప్పు చేసి ఉండొచ్చు, తెలిసి తెలియక తప్పు చేసి ఉండొచ్చు, కానీ దేవుని యొద్దకు వచ్చిన తర్వాత నువ్వు దేవుని ప్రేమను వెదజల్లే విధంగా ఉండాలి. అది సువాసనకు గుర్తుగా. ఇదిగో ఒకప్పుడు ఏమో తెలిసి తెలియక తప్పు చేసింది, యేసయ్య నమ్ముకుంది, ఇప్పుడు మారిపోయింది అనే ఒక గొప్ప సాక్ష్యం నీలోంచి బయటికి రావాలి. నిన్ను చూసిన వారు నిన్ను గౌరవించే విధంగా నువ్వు మారిపోవాలి. అప్పుడు యేసయ్య నిన్ను బట్టి ఆనందిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. అందుకే ఇక్కడ మరియ గురించి చాలా రాయబడింది. ఇంకా తమ్ముడు కూడా చనిపోయాడు, సమాధి చేశారు. మార్త అయితే యేసయ్య ఊరికి వచ్చాడని తెలవగానే గబగబా వెళ్ళింది. అయ్యా నువ్వు ఉన్నట్టయితే నాకు మా తమ్ముడు చచ్చిపోయేవాడే కాదని ఆమె మాట్లాడుతుంది ఆయనతోటి. కానీ మరియ గబగబా వెళ్ళి ఏం చేసింది తెలుసా? మళ్ళా పోయి, అసలు తమ్ముడు చచ్చిపోతే ఎలా ఉంటది? బాధ ఉంటుందా ఉండదా? సంతోషం ఉంటుందా? ఎంతో బాధ, చెప్పలేని వేదన. ఆ వేదనలో కూడా యేసయ్యని దూషించట్లేదు. అయ్యా నువ్వు ఉంటే నా తమ్ముడు చచ్చిపోయేవాడే కాదు అని మార్త ముచ్చట చెప్తుంది. అర్థమవుతుందా? కానీ మరీ పోయి ఏం చేసింది? గబగబా ఆయన పాదాల మీద పడి, అయ్యా నువ్వు ఉంటే నా తమ్ముడు బతుకుండేవాడే కదయ్యా, నువ్వు లేకుండా ఉన్నావు కదా అని ఏడ్చాడు. ఏడ్చిందమ్మా ఆమె. ఏడ్చినప్పుడు అంటే యేసయ్య ఏడ్చాడు. చదవండి అన్నమాట. అమ్మా చదువమ్మా. 15 యోహాను సువార్త 11వ అధ్యాయం 32వ వచనం నుండి చదువు. 32, 33లో.
అంతటా మరియ యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండునని ఆమె
యేసు ఉన్న చోటకు వచ్చి ఆయన చూచి ఆయన పాదాల మీద పడి, నా సహోదరుడు, దాని కిందనే ఉంటది ఇంకా మాట. అక్కడంట ఆ వంటకి ఏం చేస్తుంది? యేసయ్య పాదాలు ఇప్పుడు కూడా వదిలిపెట్టట్లే. కొంతమందికి దేవుడు కొన్ని కార్యాలు చేసిన తర్వాత కార్యాలు మర్చిపోయి దేవుని కూడా మర్చిపోయి దేవుని నిందించే స్థితిలోకి వస్తారు. కానీ మరి అలా కాదు. అర్థమవుతుందా? ఆయన అక్కడికి వెళ్ళి కూడా విధేయతతోటి, శ్రమలో కష్టంలోనే ఉంది కదా, దుఃఖంలోనే ఉంది కదా, అయినా విధేయతతో ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నువ్వు ఇక్కడుంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదేమో, నువ్వు రాలేకపోయావు కదా అన్నట్టుగా ఏమో ఏడుస్తుంటే ఆమె కన్నీళ్ళు చూసి యేసయ్య కూడా ఏడ్చాడంట. హల్లెలూయా. అంటే మరియ యేసయ్యకి ఎంత దగ్గరగా ఉంది చెప్పండి? ఒకప్పుడు పాపాత్మురాలని ముద్ర కలిగిన మరియా, ఆమెకు ఇప్పుడు యేసయ్య హృదయముతో ఆమె హృదయం ఏమైపోయింది? తెనవేయబడింది. అంటే మరి ఏడవగానే ఏం చేశాడు యేసయ్య కూడా? అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా నా బోధ? మనం ఏడిస్తే ఎవరు ఏడుస్తారు? మన హృదయం ఎలా ఉండాలి? కష్టంలోనైనా, నష్టంలోనైనా, దుఃఖంలోనైనా, శ్రమలోనైనా, ఏ విషయంలోనైనా ప్రభువుకి మన హృదయం పెనవేయబడి ఉంటే మనం ఏడిస్తే ప్రభువు కూడా ఏడుస్తారు. చేస్తున్నారు మీరు ఏడుస్తున్నారా? ప్రభు పాదాలు పట్టుకుంటున్నారా? లేక ఏముందిలే మాకు దేవుడు ఈ కార్యం చేశాడు కానీ మర్చిపోయి మళ్ళా ఏదో ఆపద రాగానే ఏం చేశాడులే అన్నట్టు ఉంటున్నారు. కానీ ఇక్కడ మరి అలా లేదు. అర్థమవుతుందా? మరియా సహోదరుడు బ్రతికాడు లేచి. హల్లెలూయా. సమాధిలో ఉన్నవాడు బయటకు వచ్చాడు. నీ కన్నీరు ఎప్పుడు అర్థం కాదు, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? మరి ఎప్పుడు కార్చింది కన్నీరు? పాపములో ఉన్నప్పుడు కన్నీరు కార్చింది వచ్చి ఆయన పాదాల దగ్గర పడి ఆమె పాపాన్ని పరిహరించాడు. ఆమె కుటుంబంలో ఉన్న ఒక సభ్యుని కూడా చనిపోయిన కన్నీరు చాలా పవర్ఫుల్, అందరు కార్చేది కాదు. భర్తలను తిట్టి తగాదలు పెట్టుకుని ఏడ్చే కన్నీరు కాదండో, మళ్ళీ గుర్తు పెట్టుకోండి. భర్తలను తిట్టి ఎడాపెడా నోటికి వచ్చింది మాట్లాడిన తర్వాత లోడలోడా ఏడుస్తారు కొంతమంది. జనాలతో తగాద పెట్టుకుని లోడలోడా ఏడుస్తారు. ఆ కన్నీరు విలువలేదు, అది మురికి కాలంలో నీళ్ళు. అర్థమవుతుందే? అవి ఇంత లావస్తాయి కళ్ళు, తలకాయ కూడా నొప్పి వస్తుంది. అది సైడ్ కాలంలో నీరు అసలుంటిదే, మీరు ఎంత ఏడ్చినా వేస్ట్, అది రోగాల పాలవుతారు. కానీ దేవుని సన్నిధిలో హృదయం కుమ్మరించి ఏడ్చినప్పుడు అర్థమవుతుందా? అది చాలా పవర్ఫుల్. నువ్వు మర్చిపోయిన అది దేవుని జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. ఆ కన్నీరు దేవుడు దాటి వెళ్ళే దేవుడు కాదు ఆయన. ఇక్కడ సమాధిలో నుంచి ఏం చేశాడు లాజర్ని? ఫస్ట్ ఆమె పేరేందండి?
పాపాత్మురాలైన జీవితంలో ఎన్ని కార్యాలు చేస్తున్నాడు? ఆమె జీవితాన్ని మార్చాడు, తమ్ముని కూడా బ్రతికించాడు. అంటే పాపాత్మురాలు, పాపాత్ములు, పాపాత్ముడు అని పేరు పెట్టబడిన వారినైనా దేవుడు పరిశుద్ధులుగా మార్చగలడు. ఒకప్పుడు ఆమె జీవితం వేరుగా ఉంది, యేసయ్య దగ్గరకు వచ్చినాక ఆమె జీవితము మారిపోయింది. హల్లెలూయా. అందుకే నేను అంటున్నాను, ఈ లోకంలో మనకి ఏ ముద్ర వేసినా కానీ మనం బాధపడాల్సిన పని లేదు. కొంతమంది సొమ్ము గట్టి చేసుకుని జాగ్రత్త పడుతుంటే వాళ్ళకి ఏం చేస్తారు? వీడు చాలా పిసినారోడు అంటారు. అర్థమవుతుంది? ఏమంటారు? చాలా పిసినారిది, చాలా పిసినారోడు. కొంతమంది అలా అన్నప్పుడు ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది. లేకనే కొంతమంది పిసినారితనం చేస్తారు. ఉన్నందుకు ఉన్న వాళ్ళ పరిస్థితి వేరు, కానీ ఏమంటారు? చాలా చాలా గట్టోళ్ళు, పిసినారోళ్ళు, ముద్రలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. అర్థమవుతుందా? ఇలా లోకము నీకు ఏ ముద్ర వేసినా నువ్వు బాధపడాల్సిన పని లేదు. నువ్వు దేవునితో నమ్మకం ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఒక విషయం నేర్చుకున్నాం. ఎవరంట? పాపాత్మురాలైన స్త్రీ, లాజరు సహోదరి అయిన మరియా. ఇంకొక స్త్రీని చదువుకుందాం. మన యోహాను సువార్త 8వ అధ్యాయము 3 నుంచి 11 వరకు ఇక్కడ ఏం రాయబడిందంటే, వ్యభిచారం వలన పట్టబడిన స్త్రీ. ఏమైనా రాళ్ళతో కొట్టి చంపాలని తీశారు, మీరు తీసి చూసుకోండి, తర్వాత చదవాల్సిన పని లేదు. అయితే ఇక్కడ ఆమె తీసుకొచ్చాయా, ఈ వ్యభిచారం చేత పట్టబడింది, ఏమైనా రాళ్ళతో కొట్టి చంపాలి, నువ్వైతే ఏం చెప్తావో చెప్పండి అని యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. ఆయన నేల మీద గీతలు గీస్తూ ఉన్నాడు. మీలో ఎవరు పాపం చేయలేదో వాళ్ళు మొదట రాయి. ఏమన్నాడు? మీలో ఎవరు పాపం చేయలేదో వాళ్ళు వచ్చి మొదట రాయి వేయండి అన్నాడు. అందరూ ఆయన ఉష్కలో గీస్తుంటున్నట్టు మట్లో, వామ్మ నా పాపాలు రాస్తున్నాడంటే నా పాపాలు రాస్తున్నాడు. ఏం చేశారు అందరూ? ఒక్కరు కూడా రాయకుండా వెళ్ళిపోయాడు. అయితే ఆమెతో అన్నాడు, అమ్మా వాళ్ళెవరు నీకు శిక్ష చేయలేదా? కానీ నేను కూడా నిన్ను శిక్షించను, ఇక పాపము. ఏమన్నాడు? ఎవరేమా, ఏ ముద్ర కలిగినామేమా? వ్యభిచారిణి. వ్యభిచారం అంటే ఇద్దరు మనుషులు చేసే వ్యభిచారం అదొక్కటే కాదు, విగ్రహారాధన కూడా వ్యభిచారం లాగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. అర్థమవుతుందా? అయితే ఇప్పుడు ఏమన్నాడు దేవుడు? ఇంకా నువ్వు సమాధానంగా బొమ్మ, ఇంకా నువ్వు తప్పు చెయ్యకాకు అన్నాడు. ఏమన్నాడు? తప్పు చేయగాకు. ఏమకే ముద్ర ఉంది? వ్యభిచారం అనే ముద్ర. అర్థమవుతుందా? అనేక ముద్రలు ఉన్నాయి. అయితే ఈమె అప్పటి నుంచి ఆ పాపం చేయకుండా ఏం చేసిందంట? ఏం చేసింది? ప్రార్థన చేసుకునే హృదయాన్ని దేవుడు మార్చేశాడు. ఒకటి తెలుసా, మనము దేవుని యొద్దకు వచ్చి, నువ్వు ఏ స్థితిలో నుంచి దేవుని యొద్దకు వచ్చినా దేవుడు నీ హృదయాన్ని మార్చేస్తాడు. నువ్వు సరిగా ఉండాలి. ఎలా ఉండాలి?
నువ్వు సరిగా ఉండాలి. నువ్వు నిలబడితే దేవుడు నీ చేయబట్టుకొని నడిపిస్తాడు. నువ్వు అటు ఇటు ఉండే కొద్దిగా అటు కొద్దిగా ఇటు ఉంటే నిన్నే దేవుడు కూడా ఏమీ చేయలేడు. ఎవరు మనుషులు మార్చలేరు, కానీ దేవుడు మార్చగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రభు నిన్ను మారుస్తాడు. ఇక్కడ వ్యభిచారిణి అనే ముద్ర నుంచి దేవుడు ఆమెని విడిపించేశాడు. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 17, 18 వచనంలో కూడా ఇక్కడ కూడా సమరయ స్త్రీ అని ఒక ఆమె ఉంది. ఆమెకి ఎంతమంది పెనిమిట్లు మీ అందరికీ తెలుసు. ఎంతమంది పెనిమిట్లు అంటే ఎంతమంది భార్య, ఎంతమందికి భార్య ఉన్నావా? 5 భార్య భర్తలు ఉన్నారు ఆమెకి.
ఇప్పుడు ఉన్నాడు కూడా ఆవాడు కదా, ఆరవాడు.
మళ్ళీ ఇంకో ఆరో ఆయన కూడా ఉందంట. ఆయన ఏం చెప్పలే, వాక్యంలో ఉంది కాబట్టి తర్వాత చూసుకోండి. జయం సమరయ స్త్రీ గురించి యోహాను సువార్త 4వ అధ్యాయం 17, 18లో ఉంటది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
ఐదుగురు.
ఐదుగురు. ఆరో వాడు కూడా ఉన్నాడంటే ఆయన కూడా నీ భర్త కాదమ్మా, ఆయన కూడా అధ్యాయం అని చెప్పాడు యేసయ్య. ఆ గుండె పగిలిపోయింది. అర్థమైందా? యాకోబు బావి కాడ కూర్చుంటే యేసయ్య ఉన్నాడంట. అడిగి పోయి అమ్మ కొద్దిగా నీళ్ళు ఇవ్వమంటే నన్ను నీళ్ళు ఎందుకు అడుగుతున్నా, ఈ స్టోరీ అంతా నీకు తెలుసు, నేను చెప్పను. ఏసు రక్తమే జయం. అయితే ఆమె అంటుంది, అయ్యా నాకు జీవజలములు కావాలి, ఏం చేయాలి అంటే నువ్వు నీ భర్తను తీసుకురా బొమ్మ అన్నాడంట. ఆమె చాలా బుద్ధిమంతురాలుగా, అయ్యా నాకు భర్తలే లేరయ్యా అన్నదంట. ఏమందంట? ఆమె హృదయంలో ఆమె ఎంత ఉంది, శక్తి ఎంత ఉంది. కొంతమంది పై రూపానికి బాగా చెప్తారు, వినే వాళ్ళు ఉంటే స్టోరీలనే స్టోరీలు చెప్తారు. ఏసు రక్తమే జయం. జాగ్రత్త, దేవుని సేవకుల ముందు అబద్ధం ఆడకూడదు, డాక్టర్ల ముందు అబద్ధం ఆడకూడదు. అర్థమవుతుందా? గుర్తు పెట్టుకోండి. అబద్ధం ఆడితే మీకే ప్రమాదం. ఏసు రక్తమే. డాక్టర్ ముందర అబద్ధం ఆడామనుకో వేరే ట్రీట్మెంట్ ఇస్తాడు, నువ్వు చస్తావు. సేవకుల ముందర అబద్ధం ఆడామనుకో నువ్వు చెప్పింది ప్రార్థన చేసావనుకో నువ్వే పోతావు. ఏసు రక్తమే జయం. అందుకే ఇద్దరు ముందర కూడా అబద్ధం ఆడకూడదు. అయితే ఇవేం చెప్తున్నా? అబద్ధం ఆడింది. ఆడిందా లేదా? నాకు అసలు పెనిమిట్లే లేదా, ఆయన ఇంకా పెళ్లి కాని అమ్మాయిని అని చెప్తుంది. అంటే ఏసయ్య అన్నాడు, నీ బుద్ధి బాగానే ఉంది కానీ తల్లి ఇప్పటికే 5గురు మెయింటైన్ చేశావు, ఆరో వాడు కూడా ఉన్నాడు, కానీ వాడు కూడా నీ భర్త కదంటే ఆ గుండె జారిపోయింది. వామ్మో ఈయన ప్రవక్త అంటుంది. అందుకే ఆ ఊళ్ళోకి వెళ్ళి ఏం చెప్తుందంటే, అయ్యో నా గుట్టు ఇప్పినోడు మీ గుట్టు కూడా ఇప్పుతాడు, గుట్టు రట్టు కాకముందే తప్పులు ఒప్పుకొని వచ్చి అని ఊళ్ళో దండోరే చెప్తుందంటే, ఇదిగో మనకు ఒక ఏమంటే ప్రవక్త వచ్చాడు, ఆయన నీ వేసినటువంటి దాన్ని నా గురించి చెప్పాడు, నేను ఆయనకి ఏ విషయం చెప్పలేదు, ఆయన నాకు 5 భర్తలు అన్నాడు, ఆరో వాడు కూడా నా భర్త కాదన్నాడు, నేను తప్పుడు దాని అనేది ఆయన తెలుసుకున్నాడు, మీరు కూడా వచ్చి మీరు పాపాలు ఒప్పుకొని ఆయన నిజమైన రక్షకుడుగా అంగీకరించమని సువార్త ప్రకటిస్తుంది. హల్లెలూయా. ఫస్ట్ ఎలా ఉందామా? ఆమె కూడా పాపాత్మురాలుగానే ముద్ర వేయబడింది. కానీ యేసయ్యతో పరిచయం కలిగి యేసయ్యతో మాట్లాడి యేసయ్యతో సంభాషించిన తర్వాత ఆమె జీవితం మారిపోయింది. ఊళ్ళోకి వెళ్ళి సువార్త చెప్తుంది. అర్థమవుతుందా? ఊళ్ళోకి వెళ్ళి ఏం చెప్తుంది? పలానా ఆయన వచ్చాడు, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, ఆయన నా జీవితాన్ని మార్చాడు, ఆయనతో మాట్లాడుతుంటే దేవదూతతో మాట్లాడినట్టుగా ఉంది, ఆయన మాటలు ఒక వినసొంపుగా ఉన్నాయి, ఆయన మాట్లాడుతుంది స్పష్టంగా దేవుడు మాట్లాడినట్టే నాతో ఉంది, మీరు కూడా వచ్చి ఆయనతో మాట్లాడండి.
అని సువార్త ప్రకటించే స్త్రీగా సమరయ స్త్రీ మారిపోయింది. యేసు రక్తమే జయం. ఎవరు మార్చారు? ఇప్పుడు ముగ్గురు స్త్రీల గురించి చెప్పారు. ఎవరు మార్చారు? ఫస్ట్ ఆమెకి ఏ ముద్ర? మరికి పాపాత్మురాలని ముద్ర స్త్రీ. రెండోది వ్యభిచారం ద్వారా పట్టబడిన స్త్రీ. మూడోది ఆమె కూడా ఐదుగురు పెనిమిటి స్త్రీ.
ఆరవ.
ఓకేనా? అర్థమైందా? ఈ ముగ్గురికి ముద్రలు ఉన్నాయి. ఈ ముద్రలన్నీ ఏం చేస్తున్నాడు యేసయ్య? అది అపవాది లోక సంబంధం ద్వారా, లోక కార్యకలాపాల ద్వారా మనకు మనము తెచ్చుకునే ముద్రలు. మీరు అంటే బాగోదు, నన్ను కూడా కలుపుకోవాలి. యేసు రక్తమే జయం. అర్థమవుతుందా? మన సొంత ఆలోచన మీద, నిర్ణయాల మీద నడిచి చేసుకున్న ముద్రలై. కానీ యేసయ్య దగ్గరకు వస్తే ఆయన చేయి పట్టుకుని నడిపిస్తాడు. నీ ముద్రని ఏం చేస్తాడు తెలుసా? ఏం చేస్తాడు? నీ ముద్రని తుడిచివేసి ఆయన ముద్ర వేస్తాడు. హల్లెలూయా! అదే యేసు రక్తమే జయము. ఆ ముద్ర నీకుంటే పరలోక రాజ్యానికి వారసురాలు అవుతావు. దేవునికి మహిమ. హల్లెలూయా! అర్థమవుతుంది ఎవరికి చెప్పండి? ఏ ముద్రతో నువ్వు ఉన్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ ముద్ర తుడిచివేయబడాలంటే యేసు సన్నిధిలో నమ్మకంగా ఉండు, నమ్మకముగా జీవించు, ఆయన సన్నిధికి నమ్మకముగా నడువు. నేను అందరూ వెళ్ళాల్సిన ఏం బాధ లేదు, బాధపడాల్సిన పనే లేదు. ప్రభువు నీతో ఉంటాడు, ప్రభు నీ చేయి పట్టి నడిపిస్తాడు. ఆ ముద్రలన్నింటినీ దేవుడు తుడిచివేస్తాడు. సుంకరి ఇంకొక ఆయన అంటాడు, ప్రార్థన చేసేవాళ్ళు తెలుసు మీకు, శాస్త్రి పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేస్తాడు. సుంకరేమో, అయ్యా నేను ఆకాశం వైపు పైకెత్తుట కూడా నా కళ్ళు చూడటానికి కూడా నాకు ఒప్పుకోవట్లేదయ్యా, నా మనస్సాక్షి, నేను అంత పాపినయ్యని ప్రార్థన చేశాడు. పరిసయ్యుడు అయితే ఇదిగో 2 నెలలకు 2 వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, మందిరానికి వస్తాను, దశం భాగం ఇస్తాను, ఇన్ని చేస్తాను నేను ప్రభువా, అయినా ఈ సుంకర వల్ల నచ్చలేదు అన్నాడు. పోయింది అక్కడితో ఆడికే పోయింది. సుంకరికి ఏం చేశాడు? ఆడు అడుక్కునేవాడని ముద్రేశాడు. అర్థమవుతుందా? కానీ దేవుడు అన్నాడు, అరే నాయన నీకంటే అడుక్కునేవాడి ప్రార్థన నేను విన్నాను అన్నాడు. ఏమన్నాడు? అడుక్కునేవాడి ప్రార్థన నేను విన్నాను రా, యథార్థంగా నేను పాపినయ్యని గుడ్డలు రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేశాడంట. ఈయనేం చేశాడు? ఈయన వల్ల నన్ను ఉంచలేదు అన్నాడు. తెలిసిందా? అంటే ఏ ముద్రనైనా ప్రభు ఏం చేస్తాడు? తుడిచి వేయగల సమర్థుడు నమ్మాలి. దేవుని మందిరానికి నడిచే నీవు గత జీవితములాగా మరలా రోత జీవితము జీవించకూడదు. అలా నీకు మంచిది కాదు, దేవుని నామానికి కూడా అవమానం. మనం దేవుని సన్నిధిలో ఉన్నామంటే, దేవుని సన్నిధికి వస్తున్నామంటేనే మన జీవితము పరిమళ సువాసనగా మారిపోవాలి. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.
అందరూ ఒకసారి నిలబడండి అమ్మ, ఒక్క నిమిషం.
షాప్ కూడా
హల్లెలూయా, స్తోత్రం.
షాప్ కూడా.
ఉదయకాలపు మంచు తెరవై నన్ను చేరి.